దేవుని బిడ్డలారా, ఈ దినము yessayaa 66:13 వచనాన్ని ధ్యానిద్దాం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు ప్రేమ స్వరూపి అని. నిజముగా ఒకరి తల్లి వారిని ఆదరించినట్లుగా దేవుడు సొంత తల్లి కంటే కూడా అధికముగా ప్రేమించి ఆదరించు దేవుడై ఉన్నాడు. తల్లి అయినా తన కొడుకు కొరకు ప్రాణం పెట్టజాలదు. కానీ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు తల్లి కూడా స్వార్థంతో నింపబడవచ్చు. కానీ దేవుడు ప్రతి ఒక్కరి కొరకు ప్రాణం పెట్టినాడు. కొన్నిసార్లు తల్లి అనొచ్చు, ఎందుకురా నా కడుపున పుట్టినావు, చెడబుట్టినావురా, సావురాదు అని అనొచ్చు. కానీ దేవుడు ఎప్పుడూ అట్లా అనడు. దేవుడు దుర్మార్గులను, పాపులను, దుష్టులను ప్రేమించి వారి దుష్టత్వం నుండి వారు మార్చబడి మారుమనసు పొంది మంచిగా జీవించాలని, వారు నశించిపోకూడదని ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి ఆయన దేవుని బిడ్డలారా ఎంతో ప్రేమ శిలువ మీద కనపరిచినారు. ఎవరు ప్రేమించినంతగా ఆయన మన కొరకు, మన పాపముల కొరకు, మనము ఆయనకు శత్రువులమై ఉండగా ఆయన మన కొరకు ప్రాణం పెట్టి తన ప్రేమను రుజువుపరుచుకున్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు ప్రేమస్వరూపి. ఆయన నిన్ను ఆదరించువాడు, నిన్ను బలపరచువాడు, నీ దుఃఖమును తొలగించువాడు ఆయన్నే. దేవుని సన్నిధికి వచ్చినట్లయితే, దేవునికి హృదయము కుమ్మరించుకున్నట్లయితే, హన్న వలె తన బాధను కుమ్మరించుకున్నట్లయితే ఆమెకు సమాధానం ఇచ్చిన దేవుడు మనకును సమాధానం ఇస్తాడు. దేవుని బిడ్డలారా, ఆదరింపబడండి. దేవుని యొక్క వాక్యము గొప్పది, ఆయన ప్రేమ గొప్పది. ఆయన ఆదరించే దేవుడని మర్చిపోకూడదు. దేవుడు అతి కృప సన్నిధి మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.